హాయ్ అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి beautiful collection moonga crepe sari అండి. శారీ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నేను రేపు చేసిన కలర్ వచ్చేసి మంచి వైన్ కలర్ అండి. Sari all over zari parrot twin parrot డిజైన్తో చాలా బాగుందండి. First one by one colours చూసేద్దాం. Beautiful yellow, dark violet, dark green, red, navy blue and last one more colour pink. Colour combinations అయితే చాలా బ్రైట్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. డిజైన్ కూడా చాలా యూనిక్ డిజైన్గా ఉందండి. చూడండి, sari all over silver and golden zari lines తోటి రన్ అవుతుందండి. Highlight of the sari grand borders అండి. గ్యాప్ బార్డర్స్ ఇచ్చారు. ఆ గ్యాప్ బార్డర్స్లో కూడా పీకాక్ వీవింగ్ తోటి చాలా క్లాసీ లుక్తో ఉంది. చూడండి, this is the pallu part. Chic pallu ఇచ్చారు with matching tassel and contrast blouses వస్తాయండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, టూ సాఫ్ట్.